హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి మనం తెలుసుకుందాం, ముఖ్యంగా 2025లో. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసేసి మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. శనైశ్చరుడు మీకు షష్టమ స్థానానికి గోచరిస్తున్నాడు. పంచమ స్థానం నుంచి పంచమ స్థానానికి రాహు, ఏకాదశ స్థానానికి కేతు, మీ యొక్క భాగ్యస్థానానికి గురువు. సో ఈ గోచారం అనేది మీకు చాలా వరకు ఫేవరబుల్గా ఉంది, చాలా వరకు అనుకూలంగా ఉందన్నమాట. యూజువల్గానే తులారాశి వారికి బ్లాక్ కలర్ అనేది చాలా వరకు కలిసి వస్తుంది. శనిగ్రహము మీకు యోగకారకుడు, కేంద్ర కోణాలకు అధిపతి కాబట్టి మీరు బ్లాక్ కలర్ని ఎక్కువగా యూస్ చేయొచ్చు. బ్లాక్ థ్రెడ్ కట్టుకోవడం కానీ లేదా రక్ష ధరించడం లాంటివి చేయొచ్చు. రక్ష అంటే హోమం చేస్తారు కదా, గుడుల్లో హోమం చేస్తారు, అక్కడ మనకు రక్ష ఇస్తారన్నమాట. సో అవకాశం ఉంటే మీరు రక్ష కూడా ధరించవచ్చు అన్నమాట. సో రక్ష ధరించడం వల్ల మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. అలానే మీరు వచ్చేసి వైట్ కలర్స్ని ఎక్కువగా యూస్ చేస్తే కూడా మంచిదన్నమాట. మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, మీ యొక్క ధైర్యాన్ని పెంపొందించుకోవడానికి వైట్ కలర్ అనేది మీకు చాలా వరకు సహకరిస్తుంది. మీ యొక్క మనోధైర్యం అనేది పెరుగుతుందన్నమాట. కష్టకాలంలో ఉన్నప్పుడు లేదా కొంచెం డిప్రెస్డ్గా మీరు ఫీల్ అయ్యేటప్పుడు విభూతి ధరించి చూడండి, ఆ మార్పు మీరు తప్పకుండా చూడగలుగుతారు. ఆ వైట్ కలర్ అనేది మీకు చాలా వరకు మంచిదన్నమాట. మీ యొక్క భాగ్యాధిపతి బుధుడు కాబట్టి మీరు గ్రీన్ కలర్స్ని కూడా మీరు యూస్ చేయొచ్చు. గ్రీన్ కలర్స్ని ఎక్కువగా యూస్ చేయడం వల్ల మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. ముఖ్యంగా 2025లో మీకు వచ్చేసి శనిశ్చరుడు చాలా యోగకారకుడు, మీకు చాలా వరకు చాలా మంచి ప్లేస్లోకి వస్తున్నాడు అన్నమాట. మీ యొక్క షష్టమ స్థానానికి శనిశ్చరుడు ఎప్పుడైతే ఉపజయ స్థానానికి గోచరిస్తాడో, ఉపజయ స్థానంలో ఒకటి ఆరవ స్థానం అనేది, సో అక్కడ వచ్చినప్పుడు మీకు చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. ఆ టైంలో మీరు బ్లాక్ కలర్స్ని ఎక్కువగా యూస్ చేయడం, బ్లాక్ థ్రెడ్ లేదా రక్ష ధరించడము, ఇలా ధరించడం వల్ల మీకు చాలా వరకు మేలు చేస్తుంది అనమాట. మీకు చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీ యొక్క సమస్యలను ఎదుర్కోవడానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఇది 2025లో మీకు అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ ఇవే అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.